Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఇప్పుట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యంలో వినయ మనస్కుడట ఘనత నొందును అని ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఘనత మరి ఎలా కలుగుతుంది అనంటే ఇతరులు మనల్ని ఘనపరచాలన్నా, దేవుడు మనల్ని ఘనపరచాలన్నా, ఇదిగో మనం ఉంటున్నటువంటి ఆ ప్రదేశంలో కానీ, ఆ ఉద్యోగంలో కానీ, ఆ మనుషుల మధ్యలో కానీ నా దేవుని బిడ్డలారా మనకు ఒక ఘనత కలగాలి అన్న దేవుని యొక్క వాక్యం ఏమంటుందనంటే ఆ వ్యక్తి కట వినయ మనస్సు ఉండాలి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, వినయముతో కూడినటువంటి మనసు అండి, అంటే గర్వించే మనసు కాదు, అహంకారముతో ఎదిరించే మనసు కాదు, కానీ ఓర్పు చేత, తగ్గింపు చేత నా దేవుని బిడ్డలారా ఓర్చుకునే మనసు ఎవరికైతే వినయముతో ఉంటారో వారికి దేవుడు ఘనతను కలగజేస్తాడట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, దేవుని యొక్క ఉద్దేశము మన ఎడల ఏమైందంటే ఆయన మనలను ఘనపరచటానికి సిద్ధ మనసు మనస్కుడై ఉండగా మనము ఇతరుల పట్ల కానీ మనుషుల మధ్యలో కానీ మనము ఇటువంటి ప్రవర్తన కలిగి ఉంటే ప్రభు మనకు ఒక ఘనతను ఆయన కలుగజేస్తాడండి. అందుకనే అండి యేసుక్రీస్తుని గురించి మనము విన్నప్పుడు, ఆయన ఆ లేఖనాలన్నీ కూడా మనము చదువుతూ ఉన్నప్పుడు ఆయనకి ఆ మరి ఎంత ఘనత తండ్రి ఎలా ఇచ్చాడు అని అంటే, ఆయనను ఎంతోమంది తిట్టినా, అవమానపరిచినా, హేళన చేసినా, దూషించిన ఆయన దేవునికి లోబడి, దేవుని చిత్తానికి లోబడి తండ్రి ఇచ్చిన ఆ యొక్క పనికి అప్పగించుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. కనుకనే నా దేవుని బిడ్డలారా మరి తండ్రి అట కుమారుడైన యేసుక్రీస్తును ఘనపరిచాడని మనము ఈ యొక్క వాక్యాలలో మనం చూస్తామండి. అలాగనే మన తండ్రి అయినటువంటి మన ప్రభువు కూడా మనల్ని ఘనపరచు దేవుడు కనుక మనము కూడా యేసుక్రీస్తుకు కలిగిన మనసు మనము కలిగి ఉన్నట్లయితే మనకు కూడా దేవుడు అట్టి ఘనతను కలుగజేస్తాడండి. కనుక ఇటువంటి కృపను ప్రభు దయచినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలం మందునైనా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే నా ప్రభా, అయా నా తండ్రినైనా అయా వినయ మనస్కుడు నా ప్రభా ఘనత నొందును అని సెలవిచ్చిన దేవుడు కనుక అయా నీ యొక్క నా తండ్రి నా ప్రభా అయా ఇదిగో మనసు మాకు దయచేయండి అయ్యా. అవును ప్రభా, అయా త్వరగా కోపపడే మనసు కాదు, కానీ వినయ మనస్కుల అయా నిన్ను స్తుతించుకుంటూనైనా అయ్యా మేమున్న ప్రతి చోట నీ నామానికి మహిమకరమైనటువంటి ఘనతను నైనా మేము కలిగి ఉండునట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృపనీయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.